చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్.
నాకు చెప్తున్నావు, వీడియోలో చెప్తున్నా? హాయ్ ఫ్రెండ్స్, మా చిన్నోడికి అయితే feever వచ్చింది నైట్ నుంచి, అందుకని హాస్పిటల్కి వచ్చినాము. చూడాలి, ఎక్స్రే తీపిమన్నారు, ట్రాన్స్లేట్స్ ఏమో అంటారు కదా, అవైతే ఉన్నాయనేసి అన్నారు. ఎక్స్రే తీపియడానికి వచ్చినాం, తీపిచ్చేసినాం. ఆ రిపోర్ట్ రావాలి, రిపోర్ట్ వస్తే అక్కడ చూపించి వెళ్ళాలి. ఏ తిన్నావా అన్నం? ఏం తిన్నావు?
దోశ.
దోశ తినిపించిన. చల్లగా తినొద్దు తినొద్దు అంటే ఐస్ క్రీమ్లు అవి ఇవి తింటాడు, అందుకే అయ్యింది. చల్లగా తినొద్దు నాన్న. 7 years. పిలిచిరా? పిలిచిరా? టైం పడుతుంది, 15 minutes అన్నారు. 15 minutes అయితే రిపోర్ట్స్ వస్తాయి, అది చూపించి ఏమంటారో చూడాలి. మెడిసిన్తో తగ్గితే చాలు. అంటే ఫస్ట్ చిల్డ్రన్స్ ఉంటారు కదా, స్పెషలిస్ట్, చిల్డ్రన్స్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్తే ఇవి operation చేయాల్సి వస్తే రావచ్చు అన్నారు. operation చేయాల్సి వస్తే చేయాల్సి ఉంటుంది అనేసి అన్నారు. ఇక్కడికి వస్తేనేమో ఇదైతే ఎక్స్రే తీయమన్నారు. తీసిన, తీపిచ్చిన. అవి రిపోర్ట్ చూస్తే తెలుస్తుంది. మోస్ట్లీ ఏం అంటే చేయకూడదని అనుకుంటున్నాను, చేయకుంటేనే బాగుంటుంది. కాలుకి తాకిద్దా? ఇక్కడ వీళ్ళైతే ఈఎన్టీ ఉంటుంది కదా, ఈఎన్టీ వాళ్ళైతే ఏం అనలేదు, మెడిసిన్తో తగ్గుతుంది అన్నట్టే అట్లా అన్నారు. మెడిసిన్తో తగ్గుతుంది అన్నారు. ఈ రిపోర్ట్స్ వస్తే రిపోర్ట్స్ని బట్టి వాళ్ళు ఏదైనా చెప్తారన్నమాట. సో ఈరోజైతే ఇక్కడ వచ్చిన నేను డ్యూటీకి కూడా వెళ్ళలేదు, డ్యూటీకి వెళ్ళాలి. చెప్పు,
హాయ్.
ఎందుకు వచ్చింది feever?
నిన్నటి నుంచి.
అర్థం కాలేదు. ఎందుకు వచ్చింది? ఏం తిన్నావు?
నేను కదా.
ఉష్కల బాగా ఆడింది నిన్న, ఉష్కల ఆడినందుకు వచ్చింది. చల్ల ఉంటుంది కదా, చల్ల ఉన్నందుకు ఎంబడే feever వచ్చేసింది కదా. కదా ఆడతావా ఇంకోసారి? ఆడతావా?
ఇప్పుడు కొంచెము టాబ్లెట్ వేసిన కదా, డోలో నైట్ వేసిన, ఈరోజు వేసిన మార్నింగ్ టిఫిన్ తిన్నప్పుడు వేసిన కాబట్టి కొంచెం పర్వాలేదు, ఆడుతున్నాడు. లేకపోతే యాక్టివ్గానే ఉంటాడు, ఎంత feever వచ్చినా యాక్టివ్గానే ఉంటారు. కానీ ఇప్పుడు కొంచెం తగ్గినట్టు అయింది, ఆడుతున్నాడు బాగా. 101 ఉండే, 101.3 ఉండే, ఇప్పుడేమో 99కి వచ్చింది. 99 ఉంది, 99.
98 అంటే ఒక పాయింట్.
మళ్ళీ తీస్తామని చెప్పు,
మళ్ళీ చూస్తాం.
చెప్పు రిపోర్ట్స్ తీసుకున్నాక ఏమైందో చూసి చెప్తామని.
రిపోర్ట్ తీసుకున్నాక ఏమైందో చూసి చెప్తా. రిపోర్ట్స్ తీసుకున్నాక ఏమైందో చూసి చెప్తా.
ఓకే, మళ్ళీ చూపిస్తాను, మళ్ళీ చెప్తాను, ఓకేనా? ఫ్రెండ్స్ రిపోర్ట్స్ అయితే వచ్చినాయి, రిపోర్ట్స్ అయితే చూపించిన స్కాన్ మేడం దగ్గరికి వెళ్ళాలి, మేడం దగ్గరికి వెళ్ళి చూపిస్తాం, ఏమంటారు మళ్ళీ చెప్తాను.
ఇక్కడ సైడ్లో కాకుండా ఫ్రెండ్స్ వీళ్ళైతే ఇప్పుడు ఇంటికి వచ్చిండ్రు. ఇక్కడ సైడ్లో చిన్నపిల్లలు గడ్డలు అవుతాయి కదా, మా చిన్నోనికి ఇట్లా సైడ్లో కాకుండా ఇక్కడ ముక్కు వెనక లోపల టిష్యూ సైడ్లో కూడా అయినా ఇక ఫేస్ అయితే వాసింది.
సైడ్లో కూడా అయినాయి, అవి కూడా అయినాయి. ఫేస్ వాషింది. అయితే ఏమంటారు, Adenoids
Adenoids.
మా డాడీ నేను 15.
Adenoids అంటే ట్రాన్స్లెంట్స్ అంటారు కదా, ట్రాన్స్లెంట్స్ అండ్ Adenoids కూడా అయినాయి.
అమ్మా
ఇవి మెడిసిన్ రాసిండ్రు. ఈ మెడిసిన్కి
దాంతోపాటు feever.
తగ్గకపోతే 15 డేస్ తర్వాత operation చేయాల్సి ఉంటుందని చెప్పారు. ఇప్పుడైతే మెడిసిన్ ఇది తీసుకొచ్చిన.
operation అంటే కోస్తారంట మమ్మీ, కోస్తారా?
ఇది దాంట్లో అదేరా, ఇదో ఇది
గడ్డలంటే మమ్మీ,
ఇది ముక్కులో స్ప్రే చేయాలంట. ఇట్లా 2 2 టైమ్స్ స్ప్రే చేయాలంట, daily 1 time 1 time spray చేయాలంట.
daddy గడ్డలంటే
ఇది 400 చేంజ్ ఉంది, ఎంత ఉంది, 400 చేంజ్ ఉంది. ఇప్పుడైతే హాస్పిటల్ నుంచి వచ్చేసినాం.
మమ్మీ 15 డేస్ తర్వాత
ఇంకా మార్నింగ్ వెళ్ళిన 10కి.
ఈ మల్లారెడ్డి హాస్పిటల్కి వెళ్ళినాం.
పేపర్స్ ఇవి, పేపర్ ఇవి కూడా అండ్ బిల్స్ ఉన్నాయి.
ఇవన్నీ వేసుకోవాలా మేము?
ఇదో ఇవి
ఇవాళ చూసుకో.
ఈ బిల్స్. ఇది ఎక్స్రే తీయమన్నారు, ఎక్స్రే ఇది ఎక్స్రే తీపించిన.
ఎక్స్రే ఎక్స్రే చూస్తా. అన్న బొక్కలు ఉన్నాయా
ఇప్పుడైతే వెళ్ళేసి వచ్చినాం. మళ్ళీ feever తగ్గడానికి డోలో ఇచ్చిన. ఈ డోలో 3 టైమ్స్ ఏమన్నారు, డైలీ 3 టైమ్స్ హాఫ్ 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 వేయాలి.
మమ్మీ? గడ్డ ఏడుంది
ఇది 1 1 వేయాలి, 1 1
ఇక్కడ ఇది స్కానింగ్
చూస్తా.
మార్నింగ్ ఈ నైట్ తిన్నాక.
ఎక్స్రే
ఇది మార్నింగ్ ఒకటి, ఓన్లీ మార్నింగ్ 2 టైమ్స్ స్ప్రే చేయాలంట ముక్కుల.
ఎక్స్రే కాదు, నేను
ఇది కరెక్ట్ నువ్వు బ్యాక్ కెమెరా పెడుతుంది.
నోస్లా ఇదిగో. ఇప్పుడు వేసుకుంటా వేసుకుంటా అంటున్నా. వద్దు నాన్న, ఇప్పుడు వేసుకోవద్దు.
ఇంతకుముందు వేసుకున్నాడు.
డైలీ వన్ టైమే డైలీ.
ఒక్కసారి. ఒక్కసారి గడ్డలు ఏడున్నాయి, గడ్డలు.
ఇది ఎక్స్రే కరా.
చూపు.
ఇది ఫోటోది అట్లా తమ్నేల్కి వస్తుంది. నువ్వు మంచిగా ఉండు.
గడ్డలు ఏడున్నాయి డాడీ?
మంచిగా ఉండరా.
మంచిగా ఉన్నానా? వాడు యాక్టివ్గానే అనిపిస్తాడు, యాక్టివ్ అనిపిస్తాడు. కానీ ఇక ఉండే బాధలు ఉంటాయి.
జ్వరం కూడా ఉంది.
సిక్ అవ్వడు, ఎంబడే సిక్ అవ్వడు. కాకపోతే feever అన్నీ అట్లానే వస్తాయి ఆడికి. అదొకటి మెచ్చుకోవచ్చు, అదొకటి మంచిగా అనిపిస్తుంది.
కొంచెం యాక్టివ్ ఉండు.
యాక్టివ్ ఉంటాడు,
ఒక్కసారి
యాక్టివ్ బాగుంటాడు.
ఎట్లా అంటే అట్లా మెతు అనకు నేనా.
కాదన్న.
ఒక్కొక్కసారి తింటాడు, ఒక్కొక్కసారి తినడు. కొన్ని కొన్ని టైమ్స్ అయితే feever వచ్చింది అనుకో, feever వస్తే అసలు తినడు. కొన్ని కొన్ని టైమ్స్ అయితే బాగానే తింటాడు, ఇడ్లీ చపాతీ అట్లా.
అన్ని నాకు గడ్డ అంటే.
ఎట్లా ఆడుతున్నాడు చూడు, ఎట్లా ఆడుతున్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇది. ఇవాళ హాస్పిటల్కి వెళ్ళిన. ఇవాళ వచ్చేసి సాటర్డే. ఇవాళ సాటర్డే.
మమ్మీ, గడ్డ ఏడుంది?
డేట్ ఏముంది? డేట్ ఏం లేదా?
టూ.
డేట్ 2 కనిపిస్తుందా? 2 3 మంత్, మూడో నెల 2024, 2024.
తీతరా చూడండి, తీత
ఇవాళ అయితే హాస్పిటల్కి వెళ్ళినాము. ఇదైతే జరిగింది. 15 డేస్ తర్వాత మళ్ళీ రమ్మన్నారు. ఇక feever అయితే తగ్గుతా అంటే ఇవి వేస్తే తగ్గిపోతుంది feever.
ఇక్కడ కొంచెం ఉంది చూపి. ఇక్కడ కొంచెం ఉంది.
ఇక దీని గురించే పెద్ద భయం అవుతుంది.
తీయను ఆను.
ఎట్లయితుంది అనేది చూడాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే. ఇక బాయ్ చెప్పు, పండుకున్నాం.
తెరిచినావా నోరు? నోరు తెరిచినావా స్కాన్ చేసేటప్పుడు?
బాయ్ చెప్పు నాన్న.
మా
ఆను ఆను కనిపిస్తలే ఆను. వాళ్ళు ఏవో ఇట్లా పట్కర్లా ఉంది, పట్కర్లా పెట్టి చూసి మనకు కనిపించవు అవి. అంటే మనకు అర్థం కూడా కావులే కానీ.
జల్దీ తగ్గాలని కోరుకోండి.
ఎవరు నీకా?
నాకు.